యాక్టర్ నాని మీకు తెలిసిందే. సో ఇన్స్టాగ్రామ్లో యాక్టర్ నాని అని కొడితే మన వీడియోస్ వస్తాయి. లైక్ ఇన్ని రోజులు ఇన్స్టాగ్రామ్లో లైక్ యూట్యూబ్లో వీడియోస్ కొంచెం డిలే డిలే అవుతుంటుండే. ఒక వాస్తవం చెప్పాలంటే మనం యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయక దాదాపు ఒక ఏడాది సంవత్సరం అవుతుంది కదా. సో ఇక్కడ నుంచి మ్యాక్సిమం 2 to 3 డేస్కి ఒక వీడియో అంటే ఒక వ్లాగ్ తీసి పెడదామని ఫిక్స్ అయిపోయినా. సో అంతకంటే ముందు మీరు ఎట్లయితే నన్ను సపోర్ట్ చేసారో ఇప్పుడు కూడా సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నా. ఇంకా అప్రెంటిస్ కూడా అయిపోతానికి వచ్చింది. అప్రెంటిస్ అయిపోయినాక నెక్స్ట్ ఏంటి ఏంటి అనేసి చాలా మంది అడుగుతారు. సో మీ అందరికీ ఒక క్లారిఫికేషన్ ఇస్తున్నా. సో నాకు అప్రెంటిస్ అయిపోయినాక నేను బీటెక్ కంటిన్యూ చేస్తున్నా. బీటెక్ సెకండ్ ఇయర్లో ఉన్నా ప్రజెంట్ నేను. తర్వాత నేను కాలేజ్కి వెళ్ళి అక్కడ పంచాయతీలు ఉన్నాయి మొత్తం క్లియర్ చేసేసుకొని ఏవో సార్తోని లైక్ ప్రిన్సిపాల్తో కూడా పర్మిషన్స్ తీసుకొని మళ్ళీ క్లాసెస్కి వెళ్ళాలి. కన్వర్టేషన్ ఎంత పడుతుందో తెలియదు. కాలేజీకి పోనే పోలేదు. లైక్ కాలేజీకి పోవాలి, బీటెక్ అలా తీసుకొని లైక్ ఏదైనా జాబ్ తెచ్చుకొని మంచిగా ఇల్లు మంచిగా కట్టుకొని మంచిగా హ్యాపీ ఫ్యామిలీతో ఒక మంచిగా మ్యారేజ్ చేసుకొని లైక్ హ్యాపీగా మూమెంట్ గడవాలి అంటే కష్టపడాలి. లైక్ ఇప్పటికి దగ్గర దగ్గర 1 year నుంచి కష్టపడుతున్నా, అప్రెంటిస్ చేస్తున్నా. సో అప్రెంటిస్ కూడా అయిపోతానికి వచ్చింది. ఈ మంత్ 28కి అప్రెంటిస్ కంప్లీట్ అయిపోతుంది. అప్రెంటిస్ కంప్లీట్ అయిపోయినాక ఇంకా నెక్స్ట్ ఇంటికి వెళ్ళేసి ఒక 2 to 3 days ఉన్న తర్వాత మళ్ళీ కాలేజ్కి వెళ్ళి అక్కడ పర్మిషన్స్ మొత్తం తీసుకొని తర్వాత ఒక రూమ్ చూసుకొని రూమ్లో షిఫ్ట్ అయ్యి మంచిగా కాలేజ్కి వెళ్ళి మంచిగా చదువుకొని, ఒక సెమ్ కూడా రాయలేదు, ఆ సెమ్ మొత్తం క్లియర్ చేసేసుకొని కొంచెం కష్టపడి బ్యాక్లాగ్స్ లేకుండా మంచిగా ప్రిపేర్ అయ్యి మంచిగా మన కాలేజీలో ప్లేస్మెంట్ రాకపోయినా కూడా మన టాలెంట్తోని లైక్ బీటెక్ ఎలా తీసుకున్న తర్వాత హైదరాబాద్ వెళ్ళి మంచి ఏదైనా సాఫ్ట్వేర్కి సంబంధించిన జావా కానీ పైథాన్ కానీ లైక్ వాటిని కోచింగ్ తీసుకొని మంచిగా ఒక మంచి ప్యాకేజ్తోని మంచిగా ఒక సాఫ్ట్వేర్ జాబ్ తీసుకొని లైక్ మంచిగా ఇల్లు కట్టుకొని ఒక బీటెక్ చేసుకుంటా కూడా. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనది సింగరేణిలో అప్రెంటిస్ అయిపోతుంది కాబట్టి సో సింగరేణి కూడా నోటిఫికేషన్స్ పడుతూనే ఉంటాయి. ఆర్ఆర్బి లైక్ పడ్డాయి కూడా నేను అప్లై చేసిన. చూద్దాం, మనకు ఏదున్నా కానీ ఒకటే చెప్పేది ఏంటి అంటే ఏదైనా జాబ్ గవర్నమెంట్ జాబ్ అయిందా అంటే ఏదైనా కానీ మనం అప్లై చేసి ట్రై చేయాలి. ట్రై చేయకుండా హే మనకు రాదు అనుకున్నాం అనుకో మొత్తం లాస్ట్కి ఏం చేతగాని లెక్కనే మిగిలిపోతాం. కాబట్టి కష్టపడితే ఏదైనా ఉంటుంది. ఒకటి కాకపోతే రెండు, రెండు కాకపోతే 10 ట్రై చేయి, 10లో ఒక్కసారి నువ్వు సక్సెస్ అవుతావు మచ్చా, గుర్తుపెట్టుకో. నేను నీతి మాటలు చెప్తలేను అనుకో, కొంచెం నీతి లెక్కనే అనిపిస్తుంది కానీ నేను చూస్తున్నా ఆల్మోస్ట్ 2024 వరకు నేను మస్తు మస్తు లంగగదలు పడ్డా. కాకపోతే నేను నా లైఫ్ అనేది ఎట్లా ఉండాలి ఏంది కెరియర్ ఇప్పుడు ఇట్లుంటే కెరియర్లో ఇంకెంత గలీజ్ అవుతుంది అనేసి తెలుసుకున్నా. సో కష్టపడదామని ఫిక్స్ అయినా. సో ఇన్ని రోజులు యూట్యూబ్లో వీడియోస్ రాని దానికి ఏమనుకోకూర, ఇక్కడ నుంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి, సపోర్ట్ చేయరు. అంతగానే ముందు ఎట్లా సపోర్ట్ చేసారో ఇప్పుడు కూడా అట్లే సపోర్ట్ చేయరు. నాకు మంచి సపోర్ట్ ఇస్తారు అనుకుంటున్నా. సో ఇంకా ప్రజెంట్ అయితే ఇంకా చెప్పాలని చాలా ఉన్నాయి కానీ ఇప్పుడు చెప్తే చాలా పెద్ద లాంగ్ వీడియో అవుతుంది కాబట్టి సో నెక్స్ట్ వీడియోలో మొత్తం చెప్తా, ఓకేనా? ఉంటా మళ్ళీ, చలో రైట్. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మంచిగా సపోర్ట్ ఇస్తే కొంచెం నాకు కూడా కొంచెం మంచిగా మోటివేట్ అనిపిస్తుంది. సో అడుక్కుంటారు అనుకోకరి, అడుక్కుంటారు. ఏ యూట్యూబర్ అయినా కూడా సబ్స్క్రైబర్స్ని ఖచ్చితంగా అడుక్కుంటారు. సో నేను కూడా లైక్ మీకు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసినంత మాత్రాన మీకు ఏదో లైక్ డబ్బులు పోతాయి, అది పోతాయి, ఇది పోతాయి నేను ఏం చెప్పను. బట్ కాకపోతే సబ్స్క్రైబ్ చేసారంటే నాకు కొంచెం మంచి మోటివేషన్ లెక్క ఉంటుంది కాబట్టి సో నా కోసం ఒక సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టేది అనుకో, మంచిగా దిల్కుష్ అవుతుంది కదా. సో సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ ఒక వీడియో కోసం వెయిట్ చేయరు. రేపు మళ్ళీ ఒక వీడియోతో ముందుకు వస్తా. ఉంటాం మళ్ళీ, చలో రైట్.